ప్రాణం తీసిన మామిడికాయల గొడవ. లింగాల మండలం చెన్నంపల్లి సమీపంలో ఒక వ్యక్తి దారుణ హత్య. మామిడికాయల గొడవ ఒక వ్యక్తి ప్రాణం తీసిన ఘటన లింగాల మండలంలోని చెన్నంపల్లి గ్రామం సమీపంలో శుక్రవారం చోటు చేసుకుంది. పోలీసులు కుటుంబ సభ్యుల వివరాల మేరకు చెన్నంపల్లికి చెందిన అధికారి మల్లాజీ సోదరుడు శ్రీనివాసులకు గ్రామ సమీపంలో మామిడి తోట ఉండగా కొద్ది దూరంలో అదే గ్రామానికి చెందిన లక్ష్మీశంకర్ అనే వ్యక్తి చిన్నపాటి గుడారం వేసుకుని మేకల మంద ఉంచుకుంటున్నాడు. అతడు తరచుగా తోటలోకి వెళ్లి మామిడికాయలను తెంపడాన్ని గమనించిన మల్లాజీ ఇటీవల మందలించాడు. ఈ క్రమంలో మామిడి తోటను లీజుకు తీసుకున్న వ్యక్తిని పొలం వద్ద వదలడానికి బైక్పై వెళ్లి వస్తుండగా మరోసారి మల్లాజీ లక్ష్మీశంకర్ల మధ్య గొడవ చోటు చేసుకుంది. దీంతో ఆవేశానికి గురైన లక్ష్మీశంకర్ తన చేతిలో ఉన్న గొడ్డలితో మల్లాజీ తలపై నరకడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఇదిలా ఉండగా మృతుడి భార్య మమత కొన్ని నెలలుగా తల్లిగారి గ్రామమైన తెల్కపల్లి మండలం రాయపాకులులో ఉంటోంది. మృతుడికి కుమారుడు, కూతురు ఉన్నారు. ఈ విషయం తెలుసుకుని అచ్చంపేట సిఐ రవీందర్ గారు, ఎస్ఐ జగన్మోహన్ ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం అచ్చంపేట మార్చురీకి తరలించారు.
ఇక్కడ వెంబడి మెదడు బయటకు వెళ్ళింది సార్. ఇక్కడ నరికేదాడు ఈ చెవు చెంకి భాగంలో నరికారు.
అనేది.
చెప్పులు.